మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
ఫ్యాటిగ్ అంటే పని ఒత్తిడి వల్ల. పని ఒత్తిడి అంటే మనం ఏం చేస్తామంటే ఎవ్రీ ప్రాణి అంటే మనిషే కాదు, దానికి తగినంత రెస్ట్ అవసరం.
అవును.
అట్లే మనకు కూడా తగినంత రెస్ట్ అవసరం. అందుకే డైలీ 8 అవర్స్ నిద్ర కావాలంటారు. మనకు నిద్ర లేనప్పుడు ఏమవుతుందంటే మనం బాడీ ఆటోమేటిక్గా ఇట్లా కురుకుతుంటాం.
చిన్న కొనుకేస్తా.
ఎందుకు మీటింగ్లు అటెండ్ చేసేటప్పుడు చాలామందికి లంచ్ తర్వాత సెషన్ చాలామంది ఇట్లా పడిపోతుంటాయి మేడం.
అవును. అవును. అవును.
సిమిలర్లీ డ్రైవింగ్ చేస్తూ చేస్తూ కూడా ఇట్లా పడిపోతుంది.
హుహు.
ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో బండి మనకు అదుపు తప్పుతుంది.
హ్మ్.
అయితే
కొంతమంది మీరు 8 గంటలు అంటున్నారు. పని చేయలేకపోయినా నిద్ర అలవాటు పడేవాళ్ళు ఉంటారు కొంతమంది.
ఉంటారు.
హ్మ్.
అయితే ఇది ఏంటంటే మనకు ఈ ఫ్యాటిగ్లో నిద్ర వచ్చేది మనకు తెలుస్తుంటుంది
హుహు.
అంటుంటాం, లేకుంటే కళ్ళు మూసుకుపోతుంటాయి.
అవును.
ఇదంతా మనకు తెలుసుంటుంది, తెలియక కాదు.
హ్మ్.
ముందు మనకు సిగ్నల్స్ ఇస్తుంటుంది మన బాడీ.
అవును.
అటువంటప్పుడు మనం ఆపుకొని రెస్ట్ తీసుకోవాలి. అందుకే 2 అవర్స్ కంటే ఎక్కువ కంటిన్యూస్గా డ్రైవ్ చేయొద్దంటారు. మోనోటనీ వల్ల కూడా మనకు నిద్ర వస్తుంటుంది. పక్కన ఆపుకొని కొద్దిసేపు అది రెస్ట్ తీసుకొని.
కర అవును. కరెక్టే చెప్పారు మీరు. కానీ ఉదయం నుంచి పని లేకుండా సాయంత్రం వెహికల్ తీసాడనుకోండి. 8 అవర్స్ పని చేయాలి ఏ డ్రైవర్ అయినా. ఓకే. మీరు చెప్తున్నారు 2 గంటలకు ఒకసారి ఆపాలి. ఏం పని లేకుండా బండి తీసాడు. నిద్ర అలవాటు అయిపోయి బండి ఎక్కి 10 నిమిషాలకే నిద్ర వస్తుందంటే?
ఇక నిద్ర వస్తుంది అంటే మన బాడీ రెస్ట్ అవసరం, బాడీకి రెస్ట్ అవసరం కాబట్టి మనం రెస్ట్ పక్కన పక్కన ఆగి పడుకోవాల్సిందే.
ఆహా! ఆ డ్రైవర్ మార్చుకోవడం ఇంకా.
లేదంటే అందులో ఇంకో ఎవరైనా డ్రైవింగ్ చేయగలిగితే ఆ వ్యక్తికి డ్రైవింగ్ ఇవ్వాలి.
హ్మ్.
అంతేగాని మనం ఇటువంటి ప్రమాదాలు ఎక్కువగా మన డెస్టినేషన్ దగ్గరలో జరుగుతుంటాయి.
హ్మ్.
మనకు 10 కిలోమీటర్లు అయితే మనం చేరుతాం.
హ్మ్.
ఆ 10 కిలోమీటర్లు అరే చేరిపోతాంలే ఎందుకు ఆగడం మనం అనేది అనుకుంటాం.
హ్మ్.
ఆ లోపల నిద్ర వచ్చేస్తుంది, ప్రమాదం జరుగుతుంది. మీకు ఎక్కువగా ఇది తీర్థయాత్రలు జరిగేటప్పుడు కానీ, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ మనకి ఎందుకంటే టైట్ షెడ్యూల్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ పోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ పనులు చేయాలని టైట్ షెడ్యూల్లో నైట్ అంతా నడుపుతుంటాం.
అవును. అవును.
చాలా సందర్భాలు జరుగుతుంటాయి. మీరు చూడండి, తీర్థయాత్రలకు వెళ్ళి లేకుంటే ఇంకేదైనా ఫంక్షన్లకు వెళ్ళి, మళ్ళీ మ్యారేజ్లలో ఏం చేస్తామంటే ఎస్పెషల్లీ మ్యారేజ్ పిల్లగాన్ని తీసుకురావడం, వాళ్ళు డ్రైవర్లు ఉంటారు చూడండి, వాళ్ళకి రెస్ట్ ఉండదు.
హ్మ్. అవునండి.
పోవడం రావడం, పోయిన తర్వాత అక్కడ ఆయనకి ఎన్నో పనులు చెప్తుంటారు, ఇది తీసుకురాపో అది తీసుకురాపో, అక్కడ రెస్ట్ ఉండదు.
హ్మ్.
ఈ వచ్చేటప్పుడు ఎప్పుడు నైట్ ఫంక్షన్ అయినాక నైట్ బయలుదేరుతారు, లేట్ అవుతుంది, నిద్ర వస్తుంది, ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే వాళ్ళు అట్లా ప్లస్ కొంతమంది, అందుకే మీకు విఐపీలకు డ్రైవర్లు ఇద్దరిద్దరిని పెడతారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇద్దరిద్దరిని నువ్వు 2 రోజులు పని చేయి, నువ్వు 2 రోజులు పని చేయి.
హుహు.
యాక్చువల్లీ 24 అవర్స్కు ఒకరు మారాలి డే, అట్లా మారరు.
హ్మ్. హ్మ్.
మారకుండా 2 రోజులు ఈయన చేస్తాడు, లేకుంటే 3 రోజులు ఈయన చేస్తాడు, 3 రోజులు ఆయన చేస్తాడు. దానివల్ల రెస్ట్ దొరకదు.
హ్మ్.
రెస్ట్ దొరకకుండా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. ఎంత ఎక్స్పర్ట్ డ్రైవర్ అయినా కూడా ఒక కోరికతోటి పోతుంది అంతే.
అంటే కంటిన్యూగా జర్నీ చేయాలనుకుంటే 2 గంటల తర్వాత బండి ఆపడం అనేది మంచిది.
2 గంటలకు ఒకసారి ఆగి కొద్దిగా విశ్రాంతి తీసుకొని ఒక 15-20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ విశ్రాంతి తీసుకుని వెళ్ళడం.
ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళడం.
కానీ మనం ఏంటంటే మనకు అక్కడ 12 గంటలకు ఏరేది ఉంటే ఇక్కడ 3 గంటల జర్నీ అయితే మనం 2 గంటల ముందే బయలుదేరుతాం. అది మేకప్ చేయాలని చూస్తాం. ఆ మేకప్లో ఇవన్నీ జరిగిపోతాయి.
ఇవన్నీ అయిపోతాయి.
అందుకే ఎందుకంటే నిద్ర రావడం వల్ల స్పీడ్ పెంచుతాం, స్పీడ్ పెంచడం వల్ల నిద్ర.
ఓకే. హ్మ్.
అందుకే నేను స్టాటిస్టిక్స్ ఎందుకు తప్పు అంటే స్పీడ్ పెంచుతాం, నిద్ర వల్ల జరిగింది అక్కడ. నిద్ర లేకపోవడం వల్ల డిస్ట్రాక్ట్ పోయింది, డిస్ట్రాక్షన్ వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇవి రికార్డు కావు మనకు స్టాటిస్టిక్స్లో.
హ్మ్.
ఓకే, స్పీడ్ ఉందల్లా, ఓకే 100 స్పీడ్ ఉంది, 100 స్పీడ్ లిమిట్ అక్కడ 100 ఏది ఆ రోడ్డుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైవే ఉంది 100, ఇప్పుడు మనకు ఎక్స్ప్రెస్ వే ఉంది 120, 120 ఉంది, కానీ నిద్రపోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అక్కడ ఓవర్ స్పీడింగ్ అనలేమే, 120 ఓవర్ స్పీడింగ్ అనలేము.
అవును. హ్మ్.
నిద్ర వల్ల జరిగింది అంటే ఫ్యాటిక్ వల్ల జరిగింది. ఆ ఫ్యాటిక్ అనేది రికార్డు కాదు.
హ్మ్.
డిస్ట్రాక్షన్ వల్ల జరిగింది, ఫోన్ చూస్తూ లేకుంటే ఇంకేదో చేస్తూ, అది మనకు అక్కడ రికార్డు కాదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రికార్డ్ అయినట్టయితే మనకు స్టాటిస్టిక్స్లో అంటే కరెక్ట్ స్టాటిస్టిక్స్ ఉంటాయి.
కరెక్టే సార్. ఇవన్నీ ప్రైవేట్ బస్సుల వరకు మనం తీసి పెడదాం. కానీ గవర్నమెంట్లో ఇప్పుడు బస్సులు నడుపుతూ కండక్టర్ లేకుండా డ్రైవర్ని పెడుతుంది. నెక్స్ట్ స్టాప్ ఏమొస్తుందనే విషయం ఇటు పాసింజర్కి అలర్ట్ చేయాలి. ప్లస్ అక్కడ ముందున్న పాసింజర్కి కూడా వీళ్ళు మెసేజ్ పంపాలి. మరి ఇదంతా కూడా నడుస్తుంది కదా! డ్రైవింగ్ చేస్తూనే అన్ని చేయాల్సి వస్తుంది కదా!
మెసేజ్ పంపరు డ్రైవరు కానీ కండక్టర్ కానీ పంపరు మెసేజ్.
ఆ! ఎవరు పంపిస్తారు?
అది ఆటోమేటిక్ ఉంటుండొచ్చు నాకు అంటే ఆ మెసేజింగ్ సిస్టమ్ తెలియదు.
ఆ! కొన్ని స్టేట్‌ల్లో డ్రైవరే చేస్తుంటాడు.
డ్రైవరు టికెట్లు ఇస్తాడు, బండి స్టార్ట్ ఆపుకుని స్టార్ట్ అయ్యేటప్పుడు
హ్మ్. అది గవర్నమెంట్ వరకు. కానీ కొన్ని ప్రైవేట్ బస్సుల్లో బస్సు వస్తుంది అనే విషయం ఇంకో
అది యాప్, అది డ్రైవర్ చేయడు మెసేజ్
హుహు. లేదు, కొన్ని కొన్ని ప్రైవేట్ సర్వీసులు యాప్ లేకుండా చేస్తున్నారు.
చేయరు సార్.
హ్మ్.
యాప్ మీకు ఇంకోటి ప్రైవేట్ బస్ ఓనర్లు అందరూ కూడా వాళ్ళ యాప్ ద్వారా బస్ ఎక్కడ ఆగింది, ఎంత స్పీడ్ పోయింది అవన్నీ.
ఆ! అది మీరు సాధారణ దీంట్లో మీరు నార్త్ స్టేట్‌లో జమ్మూ టు శ్రీనగర్ వెళ్ళారనుకోండి.
ఓకే,
ఆ డ్రైవరే చెప్తుంటాడు మనకి.
అంటే మెసేజ్ పంపిస్తుంటాడా?
ఫోన్‌లో మనకి లోపట బస్సులో పాసెంజర్ ఉన్నారు కదా!
ఓకే.
ఆ పాసెంజర్‌కి చెప్తారు. మరో 10 నిమిషాల్లో మీకు ఒక రెస్టారెంట్ వస్తది. ఫ్రెష్ అప్ అవ్వాలి. 10 నిమిషాలు బస్సు ఆగుతది.
అదే అందుకే ఇవన్నీ డిస్ట్రాక్షనే. మనం అనుకుంటాం మొబైల్ ఫోన్లో మాట్లాడతలేము, మనం బ్లూటూత్లో మాట్లాడుతుంటే, బ్లూటూత్ అంటే నీ మైండ్ అయితే పనిచేయాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
మైండ్ ఒకసారి రెండు పనులు చేయలేవు. ఈ రెండు పనులు చేస్తున్నారంటే మనం ప్రాక్టీస్ చేయాలి, సర్కస్లో చేసే వాళ్ళలాగా మనం ప్రాక్టీస్ చేయాలి రెండు పనులు.
హ్మ్. <laughs> ఆ!
ఒకసారి ఇట్లా ఈ డైరెక్షన్, ఇది నేను ఒకటే డైరెక్షన్లో పోతున్నా కదా, రెండింటిని ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పనంటే తిప్పలేను నేను వెంటనే, అది కష్టం.
ఆ! అవును. ఆ!
అందుకని రెండు పనులు ఒకసారి చేయడం అనేది చాలా కష్టం.
ఓకే.
ఇంకొక పాయింట్ చెప్పు. మనం కరెక్ట్గా వెళ్తే కాదు, ఎదుటున్న వ్యక్తి కూడా కరెక్ట్గా వస్తేనే మనం క్షేమంగా ఇంటికి వచ్చే రోజులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రమాదాలు జరిగితే మీకే కాదు మీ కుటుంబాలు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారనే విషయాన్ని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది రోడ్ సేఫ్టీ వీక్ సందర్భంగా పుప్పాల శ్రీనివాస్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అండి. Thank you very much.
నమస్తే.
iDreams, this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
iDreams founder and CEO Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Good. Well done. Congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you.